ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి వరదా రెడ్డి మాజీ ఎమ్మెల్యే కొడుకు కొండారెడ్డి అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వచ్చిందని చెప్పి అది సోషల్ మీడియాలో పెట్టి చాలా తప్పుడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది అసలు వరదార రెడ్డి కానీ ఆయన కొడుకు కొండారెడ్డి కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా తెలుగుదేశం పార్టీలు లేరు తెలుగుదేశం పార్టీలో లేని వ్యక్తులు అభ్యర్థిని అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ అని పెట్టి కార్యకర్తలను నాయకులను ప్రజలను ఓటర్లను గందరగోళం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అసలు వరదారెడ్డికి కొన్నాటికి తెలుగుదేశం పార్టీతో ఏం సంబంధం ఎక్కడున్నారు మీరు మీకేం సంబంధం తెలుగుదేశం పేరు చెప్పుకొని కార్యకర్తలను ఓటర్లను ప్రజలను మోసం చేస్తారా మీరు తెలుగుదేశం పార్టీలు లేకుండా తెలుగుదేశం పార్టీ గుర్తును తెలుగుదేశం పార్టీ జెండాను తెలుగుదేశం పార్టీ కండువాను కబ్జా చేస్తారా మీరు ఏం కావాలి మేమంతా ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు పార్టీ కోసం ఆస్తులు పోగొట్టుకొని కుటుంబాలు పోగొట్టుకొని టిక్కెట్లు పోగొట్టుకొని డబ్బులు పోగొట్టుకొని భూములు అమ్ముకొని కార్యకర్తలను నాశనం చేసుకొని ఏం కాదు మేమంతా కూడా తీవ్రమైన విషయం ఇది ఇదే వరదలారెడ్డి కానీ కొండారెడ్డి కానీ వాళ్ళ కుటుంబంలో కానీ టిక్కెట్ ఇస్తే మాకు రెండే ఆప్షన్లు ఉన్నాయి వాళ్ళతో పోరాడేదాని కోసం మేము నక్సలెట్లలో చేరాలా లేదంటే సన్యాహం తీసుకొని రుద్ది ఋషి హరికేశో రుద్ ఋషికేశరిద్వారకో పోవాలా అంటే ఏ పార్టీ ఉండి కూడా నువ్వు మీ కుటుంబ ఏమైనా ఐదులో తెలుగుదేశం పార్టీ అధికారం ఎంపెల్లే ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తా అంటే కాంగ్రెస్లో పోయినావు తొంభై నాలుగులో తొంభై తొమ్మిదిలో కూడా నువ్వు ఏకచత్రాధిపత్యంగా ఇష్టం వచ్చినట్టు చేసుకున్నావు రెండు వేల నాలుగులో తొంభై తొమ్మిదిలో రెండు వేలతో ఓడిపోయినాను ముక్కోణంలో ఓడిపోయినాను ఇండిపెండెంట్కి ఇరవై వేలు పైన వచ్చి నేను ఓడిపోయినా రెండు వేల నాలుగులో నాకు రావాల్సిన తెలుగుదేశం టికెట్ను నువ్వు బీజేపీ మాట్లాడుకొని బీజేపీ నువ్వు టికెట్ ఇప్పించి లోబాయ్ గారుగా నువ్వు ఒప్పందం చేసుకున్నావు నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి ముప్పై ఎనిమిది వేల ఓట్లు తెచ్చుకొని నాలుగు పోటీలలో పదహారు వేలతో ఓడిపోయినా తొంభై నాలుగులో లక్ష్మీభారతి జోక్యం చేసుకొని టికెట్ రాలే ఆ రోజు గెలిచిండేవాణ్ణి తొంభై తొమ్మిదిలో గెలిచిండేవాడిని రెండు వేల పద్నాలుగులో నువ్వు బీజేపీలో తక్కువ ముక్కై నా టికెట్ నువ్వు బీజేపీకి ఇపోతే నేను గెలిచిండేవాణి రెండు వేల తొమ్మిదిలో నీ పైన పదహారు వేల ఐదు వందలతో నేను గెలిచినా ప్రజారాజ్యానికి ఇరవై రెండు వేలు వచ్చినాయి ఆ ఓట్లు కూడా మూడు వేలు తప్ప తెలుగుదేశాన్ని అంటే నీ పైన నేను ముప్పై వేలతో గెలిచినా ప్రాక్టికల్గా అయితే జగన్మోహన్ రెడ్డి కూడా మూడు వేలు మైనస్ రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ టిక్కెట్ ఇస్తానంట అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాను నేను పోలే తర్వాత రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్ వైసీపీ టికెట్ ఇస్తామంటే కూడా నేను పోలే పది పదకొండు కోట్లు డబ్బులు టికెట్ కూడా వద్దని చెప్పిన అంటే ఒకసారి కాంగ్రెస్ రెండుసార్లు తెలుగుదేశం వైసీపీ ఎమ్మెల్యే మూడు సార్లు అయిన వాళ్ళు అన్నీ పోగొట్టుకున్నాను నువ్వు రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు టర్ములు ఇరవై ఏళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాశనం చేసినా మమ్మల్ని కార్యకర్తలు అందరిని నాశనం చేస్తున్నారు రెండు వేల తొమ్మిదిలో నాతో ఓడిపోయిన తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నువ్వే రెండు వేల పద్నాలుగులో నాకు టిక్కెట్ వద్దు ఊరికే నేను సపోర్ట్ చేస్తానని వచ్చినాం మళ్ళీ టికెట్ తీసుకున్నావు మేము ఏసీ మొత్తుకొని మేము మా కావాల్సినటువంటి కార్యకర్తలు అందరికీ నేను చెప్పుకొని సపోర్ట్ చేస్తాం రెండు వేల పద్నాలుగులో టికెట్ వచ్చిన తర్వాత ఏం చెప్పినారు నువ్వు నువ్వు లారీసీను శంకరాపూర్ ప్రసాద్ రెడ్డి మాదై ఏదైనా చిన్న చిన్న పనులు కానీ మీ కార్యకర్తలు పాత్రలోకి ఇచ్చుకోమని చెప్పి చెప్పినావు చెప్పినా తను లారీ సీను శంకరాపురం ప్రసాద్ రెడ్డిని పంపించి రెండు వేల పద్నాలుగులో మేము వద్దంటే టికెట్ తీసుకున్నాడు ఆయన దేని పోటీ చేసినాడు నెక్స్ట్ టికెట్ ని ఆయన పోటీ చేయడం అడిగాడు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో అడిగినావా నువ్వు టికెట్ అంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ఇన్ఛార్జి నాలుగు టర్ములు ఎమ్మెల్యేగా సత్తా ఇచ్చినావు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ అధికార కాంగ్రెస్ పార్టీగా మమ్మల్ని నాశనం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికార తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మమ్మల్ని నాశనం చేసినావు ఇప్పుడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు నువ్వు ఎక్కడ ఉన్నావు నువ్వు జగన్ పార్టీ పెట్టినాక జగన్ పార్టీలోకి పోలేదా నువ్వు వైఎస్ఆర్లోకి పోలేదా పోయి పొద్దుటూరులో మీటింగ్లు పెట్టి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్ ముఖ్యమంత్రి చేయమని చెప్పలేదా మళ్ళా ఎన్నిక రాలేదా కాంగ్రెస్ లోకి విజమ్మ షర్మిల హైదరాబాద్ లో రాజసేయ్ రెడ్డి గారి ఆత్మీయ సమావేశం పెడితే నువ్వు పోలేదా భారత్ భారత్ జోడి యాత్రలో కర్నూలు జిల్లాలో రాహుల్ గాంధీ ఎన్ని జయరామ్ రమేష్ తర్వాత తులసిడితో కాంగ్రెస్ కండువాదా నువ్వు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మెయిన్ కమిటీలో పదహైదు మంది ఉండే కమిటీలో గెడుగు రుద్రరాజు పిసిసి అధ్యక్షునిగా ఉండే కమిటీలో నువ్వు మెంబర్గా ఉన్నావా లేదా సజ్జల రామకృష్ణాన్ని పట్టుకొని వైఎస్ఆర్సీపీలో చేరాలని విశ్వప్రయత్నం నువ్వు చేయలేదా రాజమల్ ప్రసాద్ రెడ్డి అడ్డుకుంటే దాగింది ఏం చేస్తాను నువ్వు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు నువ్వు పార్టీతో సంబంధం లేదని చెప్పి తెలుగుదేశం వాళ్ళందరినీ తిట్టి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని బొత్సులో సర్వే పెట్టావా తెలుగుదేశం పార్టీ బొత్సలో సర్వే పెట్టావా చంద్రబాబు నాయుడు గారిని సీఎం రమేష్ గారిని ఇద్దరిని కలిపి కులం కులం పెడుతావా మూడు నెలలు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని ఇప్పుడు నేను తెలుగుదేశం అని నీ అంతకు నువ్వు కండం కప్పుకుంటావా ఎవరు చేయడానికి అధికారం తెలుగుదేశం తిండ వాడుకునే దానికి తెలుగుదేశం కండువా కప్పుకునే దానికి ఎవరు అధికారం ఇచ్చారు ఎవరు నేను తిరిగేదానికి అధికారం ఇచ్చినారు ఏ పార్టీలు ఏ పార్టీ అది నియోజకవర్గ పార్టీనో జిల్లా పార్టీలో రాష్ట్ర పార్టీనో చూసుకోవాలా ఇప్పుడు ఏకంగా కొండారెడ్డి పేరుతో నువ్వు బ్రేకింగ్ న్యూస్ ఇస్తావా అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఉండాల నలభై ఏళ్ళు కాంగ్రెస్లో తెలుగుదేశం పార్టీలో నలభై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్గా ఉండి ఇప్పుడు తొంభై తినేళ్ళు కూడా మమ్మల్ని రాష్ట్రం చేసి ఇప్పుడు వచ్చి బ్రేకింగ్ న్యూస్ కొండాటి అభ్యర్థి నీకు ఎనభై ఆరు ఏళ్ళు ఉన్నాయి ఎనభై నాలుగేళ్ళు రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారము నీకు ఇరవై నాలుగేళ్ళు ఉన్నాయి డెబ్బై నాలుగు ఉన్నాయి పది సంవత్సరాలు జరిగినాయి ఇరవై నాలుగేళ్ళు ఉన్నాయి వాస్తవానికి ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నాయి నాకు కాబట్టి నువ్వు గుండెలకి ఏం చెప్పినావు నీ పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి నాకు టికెట్ ఏం లేదు ఎవరికి వచ్చినా నేను టికెట్ చేస్తాను వా రెండు వేల పద్నాలుగులో ఇదే మాట మాట్లాడలే కదా నాకు టికెట్ అవసరం లేదు ఎవరికి వచ్చినా చేస్తానని చెప్పినావా మళ్ళీ మోసపూరితంగా టిక్కెట్ తెచ్చుకున్నావా ఇప్పుడు నిన్ను పిలిచలే నువ్వు పార్టీలో చే చేర్చుకోలే నువ్వు పార్టీకి సంబంధం లేదు నీ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి నేను ఎవరికి ఎటుకొచ్చినా చేస్తాను ఇప్పుడేమంటాడు నాకు టిక్కెట్టు నా కొడుకు టిక్కెట్టు ఏమైనా మేమంతా ఇవి ఉండే వాళ్ళతో మేమేమైనా మేము నాయకులం కాదా పార్టీకి పని చేయలేదా సర్వస్వం దా దారిపోలేదా నాకు కాకపోతే నాకు నా కొడుకు మా కొడుకు లేరు డాక్టర్లు లేరు మా కొడుకులు లాయర్లు లేరు మా ఇంట్లో చదువుకునే లేరు ఎవరికి లేరు మా మళ్ళీ ఇది చాలా తీవ్రమైన విషయం ఇది నువ్వు నీకు టిక్కెట్ కాదు నీకో మీ కూడా టిక్కెట్ కాదు నువ్వు తెలుగుదేశం పార్టీలో అడుగు పెట్టినా కూడా ఓడ్చుకుంటే ప్రసక్తే లేదు ఏం అవసరం ఉంది నీకు తెలుగుదేశం పార్టీకి మాకు నీతో నీ కుటుంబం ఏం అవసరం ఉంది నిన్న ఎలక్షన్లో దారిపోలేదా నాకు కాకపోతే నా కొడుకు మా కొడుకు లేరు డాక్టర్లు లేరు మా కొడుకులు లాయర్లు లేరు మా ఇంట్లో తలుగులు లేరు ఎవరికి లేరు మా మళ్ళల్లో ఇది చాలా తీవ్రమైన విషయం ఇది నువ్వు నీకు టిక్కెట్ కాదు నీకో మీ నాయన కూడా టిక్కెట్ కాదు నువ్వు తెలుగుదేశం పార్టీలో అడుగుపెట్టినా కూడా ఓడ్చుకునే ప్రసక్తే లేదు ఏం అవసరం ఉంది నీకు తెలుగుదేశం పార్టీకి మాకు నీ నీతో నీ కుటుంబంతో ఏం అవసరం ఉంది నిన్న ఎలక్షన్లో జంబడుకులో ఆదినారాయణ రెడ్డి రామసుబారెడ్డి కలిస్తే రాష్ట్ర స్థాయి నాయకులు ఒక మంత్రి మాజీ మంత్రి కలిస్తే యాభై రెండు వేల మెజార్టీతో వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే గెలిచినాడు నువ్వు కలిస్తే నువ్వు వరద రెడ్డి నువ్వు నీ కొడుకు కలిస్తే ఈ నియోజకవర్గంలో డెబ్బై రెండు వేలతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది ఇది సత్యపతి నీలాంటి ఎప్పుడు అధికార పార్టీనా మేము ఎప్పుడు ప్రతిపక్షమైనా కాంగ్రెస్లో ఉండి భేదించినావు ఎమ్మెల్యేగా బేధించినావు కాంగ్రెస్ అధికార పార్టీ ఇన్ఛార్జిగా వేధించినావు తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ ఇన్ఛార్జిగా వేధించినావు నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు నీ వేధింపులకు నాశనం అయిపోయి రాబోయే ఐదేళ్ళు కూడా మేము నీతో ఏగాలన్నీ నీతో ఏమి కర్మ పట్టింది మాకు ఎవరు ఈ పార్టీకి నువ్వెవడు నీ కొడుకు ఎవడు నీ కొడుకడు అభ్యర్థి ప్రకటించుకోవడానికి ఎవరు ఉండాలండి చాలా తీవ్రమైనటువంటి విషయం నేను చెప్తున్నా చే టిక్కెట్ వస్తే నీతో పోరాడడానికి మేం నక్షట్లైనా తినాల్సిందే నీతో పోరాడలేకపోతే ఋషికేశ్కో హరిద్వార్కో పోయి మా ముక్త రాడన్న పెద్ద స్వామి పోయి మేము దర్గా పోన్యాసం చేసి నీకు నీ కొడుకు నీ కుటుంబ సభ్యులకు ఈ ప్రొద్దుటూరు రాజ్యాన్ని రాసి రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసి మేము ఆడకన్నా పోవాల్సిందే అది తప్ప వేరే మార్గం లేదు ఇది చాలా తీవ్ర అతి తీవ్రమైన విషయం ఇది కార్యకర్తలకు నాయకులు కూడా ఒకటి చెప్తున్నా మీరు మీ ఇష్టం వచ్చినట్లు పార్టీలో లేనోడు పిలిస్తే భవిష్యత్తు గారేంటి అని అదే ఇదని పోతే మాత్రం మీకు మీకు భవిష్యత్తు ఉండదు చెప్తున్నాను మీకు ఖచ్చితంగా భవిష్యత్తు ఉండదు ఎవరైతే పోతున్నారో రాష్ట్ర పార్టీ నుంచి ఫోన్లు చేసి వాళ్ళు పార్టీలో లేరు వాళ్ళ మటు అని చెప్తే కూడా కొంతమంది పోతున్నారు కొంతమంది పొరపాటు పడిపోతున్నారు నేను ఓటడుగుతున్నా వరదాదిరెడ్డి కానీ కొండారెడ్డి కానీ నిజంగా నీకు ఓట్లు మనుషులు ఉంటే నాలుగు సంవత్సరాలు తొమ్మిది రోజులు ఏమైనా మనుషులు ఏమైనా అంటే తెలుగుదేశం పేరు చెప్పుకొని తెలుగుదేశం కార్యకర్తలను నాయకులను మోసం చేసుకొని నీ వెంట తిప్పుకొని నువ్వు టికెట్ అడుగుతావా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల పైన ఉద్యోగస్తుల కుటుంబాలే ఓట్లు ఉన్నాయి ఈ మూడు సబ్ రిజిస్టర్ ఆఫీస్ మీద దాడికి పోతావు డిఎఫ్ఓ ఆఫీస్ ముందుకి ఫారెస్ట్ ఆఫీసర్ మీదకి దాడిపోతావు పోతావు వారం కిందట తహజల్దార్ ఆఫీసు ముందుకి తహజల్దార్ మీదకి దాడిపోతావు పోతావు నీకు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఆఫీసులో ప్రభుత్వ కార్యాలయంలో ఆఫీసర్లు చేసే అవినీతి కానాలేదా ఏమీ రావు నువ్వు అవినీతిని ప్రశ్నించావని నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఏమైనావు ఏమైనా చెప్పు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని నువ్వు అడ్డం పెట్టుకొని ఆఫీసర్లను ఆఫీసర్లో బెదిరించేది స్టేట్మెంట్ ఇస్తా అంటే తెలుగుదేశం పార్టీ ఓట్లు కాదా పోయేది నువ్వు టిక్కెట్ రాకపోతే నువ్వు ఏ అవతారం ఇస్తావో ఏ పార్టీ పోతావో ఎవరికి తెలియదు కానీ నువ్వు ఇప్పుడు పార్టీ పేరు చెప్పుకొని ఆఫీసు మీద దాడిపోయి ఇరవై ఐదు వేల కుటుంబాలు పొద్దుటంలో ఉంటే వాళ్ళందరినీ పార్టీ దూరం చేస్తావా ఒక్కటే చెప్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకో నీ కొడుకో నీ కుటుంబానికి టికెట్ కాదు తెలుగుదేశం పార్టీలోకి అడుగు పెట్టల్సే ప్రసక్త లేదు అది జరుగుతుంది